నాయుడు గారిని బట్టి, ముఖ్యమంత్రి గారిని బట్టి వందనాలు. పరలోకములో నిర్ణయించినటువంటి నిర్ణయమును బట్టి భూలోకమందు ఆ పాలన జరుగుతుందని మేము ఎరుగుదుము. మా యొక్క గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి శ్రీ వెంకట్రావు గారు, వారు రాజకీయాల్లో ఆరంభములో ఇక్కడికి వచ్చి నిలబడ్డారు. మళ్ళీ వీళ్ళు ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్పుగా వచ్చి నిలబడ్డారు. మరలా మినిస్టర్గా వారు వచ్చి ఇక్కడ నిలబడాలని మేము ప్రార్థన చేయుచున్నాం. ఆశీర్వదించండి. దివ్య దేవుడు నిన్ను దీవించుగాకని ఆ మాట నెరవేర్చి, మీ కార్యములెత్తి చూపి, నీ కోరికను సిద్ధింపచేసి, నీ ఆలోచన యావత్తును సఫలపరచుగాక అనే మాట నెరవేర్చి, అన్ని మతాల వారికి, అన్ని పార్టీల వారికి, అందరికీ మేలు చేస్తున్న వెంకట్రావు గారు ఎమ్మెల్యే గారిని బట్టి వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి. త్వరగా వచ్చుచున్న యేసు నామములో
వేడుకొనుచున్నాం తండ్రి.
ప్రభు మిమ్మును బహుగా దీవించుగాక. అందరు చేతులెత్తి చప్పట్లు కొడదాం.